40 సంవత్సరాలుగా జీవితానికి పరమార్థం లేదా, ఇంతేనా నిరాశలో ఉన్న ఒక వ్యక్తిని ఒక్క రాత్రిలో 30 లక్షల మందిని విమోచించే మహానాయకుడిగా మార్చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నా కొరకు ద్వారములు తెరవబడవా? నేను పరవాసిగా ఉండడమేనా? ఫరోకి భయపడి దాక్కోవడమేనా? మామగారికి పెళ్ళిచ్చినందుకు ఈ గొర్రెలుగా ఏనా, ఇంతేనా నా బతుకు అనే పరిస్థితిలో నుంచి అతను ఏమేంటి తెలుసా? నీకు ద్వారాలు తెరవబట్టమేంటున్నానా? అతడు నింగిని తెరిచే సేవకుడయ్యే, సముద్రాన్ని చీల్చే సేవకుడై, బండను చీల్చే సేవకుడై, చివరికి నేలను చీల్చే సేవకుడై, అటువంటి దైవజనుడు మరొకడు లేడనే స్థాయిలోకి వచ్చేసాడా. ఎంత ఆశీర్వాదం, ఎంత ఘనత! ఎక్కడ వచ్చిందో టర్నింగ్ పాయింట్ మోషేకి? నక్కం దొక్కాడా? నక్కం దొక్కాడా? ఏదైనా ఎదురొచ్చిందా? ఈశాన్యమున తేలికయ్యి మనోడికి పైకి వచ్చాడా? మంట ఈ మూలం పెట్టాక క్లిక్ అయిందా? ఇవన్నీ వినడానికి బాగుంటాయి సార్. క్రైస్తవ్యములో ఇలాంటి అదృష్టాలకి, జాతకాలకి అవకాశం లేదు. దేవుని కృపపై ఆధారపడి బ్రతకాలి.